నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ తో సీఎం చంద్రబాబు భేటీ. Gaddar Telangana film awards. YSRCP PSC సభ్యులతో వైఎస్ జగన్ భేటీ. కుటుంబంతో సహా భారత పర్యటనకు విచ్చేసిన అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ప్రధాని నరేంద్ర మోడీని కలిశారు. ఈ సందర్భంగా ఢిల్లీలోని 7 లోక కళ్యాణ్ మార్గంలోని తన నివాసానికి విచ్చేసిన జేడీ వ్యాన్స్ దంపతులకు మోడీ సాదర స్వాగతం పలికారు. తన నివాస పరిసరాల్లో వారితో కలిసి కల తిరిగారు. అనంతరం అమెరికా ఉపాధ్యక్షుడి పిల్లలను ముద్దు చేస్తూ సరదాగా ముచ్చటిస్తూ గడిపారు. వారికి నెమలి పింఛాలను అందజేశారు. వ్యాన్స్ సతీమణి ఉషా వాన్స్ తోనూ మాట్లాడారు.
ఏపీ సీఎం చంద్రబాబు మంగళవారం ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్పీటీలతో భేటీ అయ్యారు. పోలవరం, బనకచర్ల ప్రాజెక్టులపై చర్చించారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, టీడీపీ ఎంపీలు పాల్గొన్నారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ సీఎం భేటీ కానున్నారు. మధ్యాహ్నం తర్వాత కేంద్ర మంత్రులు అమితే, పీయూష్ గోయల్, అర్జున్ రామ్ మేఘవాల్ సీఎంతో సమావేశం కానున్నారు. మే 2న ప్రధాని మోడీ అమరావతి రానున్న నేపథ్యంలో పర్యటన ఏర్పాట్లపై అమిత్ షాతో చంద్రబాబు చర్చించనున్నారు. మరోవైపు విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానం అభ్యర్థి ఎంపికపైన చర్చ జరిగే అవకాశం ఉంది. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సభ్యులతో ఆ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉంది. పార్టీ భవిష్యత్ కార్యాచరణపై వైఎస్ జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. తాజాగా 33 మంది సభ్యులతో పీఏసీని ఏర్పాటు చేయగా, పీఏసీ ఏర్పాటు తర్వాత మొదటిసారిగా మీటింగ్ నిర్వహిస్తున్నారు.
దశాబ్ద కాలంగా ఎలాంటి ప్రోత్సాహకాలు, అవార్డులకు నోచుకొని తెలుగు చలనచిత్ర పరిశ్రమకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేలా వేడుకలు నిర్వహిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. గద్దర్ పేరుతో ఫిల్మ్ అవార్డులు ఇవ్వడానికి అనేక కారణాలున్నాయన్న విక్రమార్క తెలంగాణ ఉద్యమానికి తన పాటతో ఊపిరిపోసిన వ్యక్తి గద్దర్ అని కొనియాడారు. అలాంటి వ్యక్తి పేరుతో అవార్డులు ఇవ్వడం సముచిత నిర్ణయమేనన్న డిప్యూటీ సీఎం అన్నారు. హైదరాబాద్ ప్రసాది ప్రివ్యూ థియేటర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుల కోసం వచ్చిన ఎంట్రీలను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు సమక్షంలో జ్యూరీ చైర్మన్ జయసుధకు అందజేశారు. భవిష్యత్ తరాలకు స్ఫూర్తిగా ఉండేలా ఈ అవార్డుల వేడుకలు జరుపుతామన్నారు.
ఈ మీడియా అత్యంత బలమైంది. సమాజానికి ఉపయోగపడేటట్టుగా కథలు కథనాలతో సినిమాలు తీస్తూ సమాజ అభివృద్ధి కోసం సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆకలింపు చేసుకొని విలువలను ప్రోత్సహించడం కోసం చాలా బలంగా ముద్ర వేసేటువంటి ఈ మీడియాని మనం ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం, బాధ్యత పాలకులపైన ఉంది. నిత్యం సమాజ పరివర్తన కోసం, తద్వారా ప్రజల జీవన స్థితిగతులు మెరుగుపడటం కోసం, విలువలతో కూడినటువంటి సమాజ నిర్మాణం కోసం బలంగా ఉపయోగపడేటువంటి ఈ తెలుగు సినీ పరిశ్రమని బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు ప్రోత్సహిస్తూ వాటి ద్వారా ప్రజల సందేశాన్ని ఇప్పించాల్సినటువంటి అవసరం కూడా ఉందని ఈ ప్రభుత్వం భావిస్తూ ఉంది. అందుకే ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వారి నాయకత్వంలో ఒక నిర్ణయం చేసి దశాబ్ద కాలం పైబడి తెలుగు సినిమా పరిశ్రమని పూర్తిగా చేయటం ఇది మంచి సాంప్రదాయం కాదు, ఇది మంచిది కాదని చెప్పి ఆలోచన చేసి తప్పనిసరిగా మనం ఈ తెలుగు సినిమా పరిశ్రమను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ తిరిగి తెలుగు చలనచిత్రాలకు సంబంధించినంత వరకు, తెలుగు చలనచిత్రాలే కాదు, ఈ ప్రాంతానికి సంబంధించిన ఉర్దూ మీడియంకి సంబంధించినటువంటి చిత్రాలను కూడా ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డులు 2024ని మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టాం. దీనికి చాలా కారణాలు కూడా ఉన్నాయి. గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డులు అని అంటే తెలంగాణ సంస్కృతి, తెలంగాణ గుండె చప్పుడిని తన కళల ద్వారా విశ్వవ్యాప్తం చేసినటువంటి మహానుభావుడు గద్దర్.
ఆయన బాణి కానీ లేకపోతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతిని, ఈ తెలంగాణలో ఉన్నటువంటి భావజాలాన్ని తెలంగాణ రాష్ట్రానికే కాకుండా దేశవ్యాప్తంతో పాటు ప్రపంచంలో ఒక స్పష్టమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేయటం ద్వారా ప్రతి తెలంగాణ పల్లెలో కూడా ఆయన బాణి ద్వారా సమాజానికి పనికొచ్చేటువంటి కళల ద్వారా వ్యాప్తి చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రతి చిన్నవాడి దగ్గర నుంచి వృద్ధుడి వరకు తీసుకొని ముందుకు వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఒక శతాబ్దానికి ఒక మనిషి అటువంటి వాళ్ళు పుడతారు. అటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం తెలంగాణ రాష్ట్ర అదృష్టంగా మేమంతా భావిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం ఆయన పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి సింగరేణి కాలనీస్ నుంచి మొదలుపెట్టి ఆదిలాబాద్ వరకు తన పాటతో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి పెద్ద ఎత్తున ఊపిరిపోసిన మహానుభావుడి పేరు మీద ఆ కల్చర్ ద్వారా తీసుకొచ్చినటువంటి విప్లవం ద్వారా వచ్చినటువంటి ప్రక్రియతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొని ప్రత్యేక రాష్ట్రం.
Welcome to Praja Express News. Yemmiganur MLA doctor BV Jayanageswara Reddy ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ల చిత్రపటాలకు పాలాభిషేకం. వైసీపీ హయాంలో మెగా డిఎస్సీ పేరిట నిరుద్యోగ యువతను మాజీ సీఎం జగన్ మోసం చేశారని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి విమర్శ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు డిఎస్సీ నోటిఫికేషన్ పై తొలి సంతకం చేసి నిరుద్యోగులకు న్యాయం చేశారన్నారు. సోమవారం స్థానిక కుర్ని కళ్యాణ మండపంలో డిఎస్సీ అభ్యర్థులతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం 6,000 డిఎస్సీ ఇస్తానని నమ్మించి మోసం చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ఇచ్చిన మాట ప్రకారం 16,000 డిఎస్సీ పోస్టులను విడుదల చేశామన్నారు. ఇందుకు ఎమ్మిగనూరు ప్రజల తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 11 నెలల్లోనే ఇచ్చిన హామీలను దశలవారీగా అమలు చేసి పాలన కొనసాగిస్తున్నామని తెలిపారు. పాస్టర్లకు 5,000, ఆర్పీలకు 10,000 జీతం పెంచడం జరిగిందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిందని, దాన్ని సరిదిద్దుతూ సంక్షేమం అభివృద్ధిని కొనసాగిస్తున్నారని తెలిపారు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో డిఎస్సీ పోస్టులు అత్యధిక రావడం సంతోషకరమన్నారు. కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు, టీడీపీ నాయకులు, పార్టీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏపీ అని వీళ్ళు ఎవరు రాలే? మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేటువంటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 6,000 పోస్టులు ఇస్తానని మెగా డిఎస్సి అని చెప్పి ప్రజలను మోసం చేసి ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత 11 సీట్లు కుదించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా యువతకు, ఈ రాష్ట్ర యువతకు ముఖ్యంగా డిఎస్సి ఇస్తామని చెప్పి, మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి 16,347 అటువంటి పోస్టులకు ఈరోజు మెగా డిఎస్సికి పిలుపునిచ్చి ఈరోజు మెగా డిఎస్సిని మొదలు పెట్టేటువంటి కార్యక్రమం చేసి యువతకు, అదే రకంగా టీచర్ పోస్టులకు నాంది పలికినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మాత్యులు, మా యొక్క జనరల్ సెక్రటరీ మా నారా లోకేష్ బాబు గారికి ఎమ్మిగనూరు నియోజకవర్గం తరపు నుంచి యువత మేమందరం కూడా ఎవరైతే ఈరోజు డిఎస్సికి అప్లై చేసుకుని వెయిట్ చేసి వెయిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం మోసం చేసిన తర్వాత ఈరోజు ప్రతి ఒక్క యువత కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తూ వారికి ఈరోజు పాలాభిషేకం చేసి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధిలో అత్యంత కీలకమైనటువంటి యువతకు ఈరోజు ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అదే రకంగా చెప్పిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా గత ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక నష్టాన్ని, అదే రకంగా వ్యవస్థల్ని నాశనం చేసిన తరుణంలో ఒక్కొక్క వ్యవస్థని సరిదిద్దుకుంటూ ఇచ్చిన ప్రతి మాటను కూడా నిలబెట్టుకుంటూ ఈరోజు లోకేష్ బాబు గారు యువగళంలో పాదయాత్రలు ఇచ్చిన మాటలు మొన్ననే చూశారు. 3 పాస్టర్లకు ఏదైతే ఉందో గుడ్ ఫ్రైడే రోజునే 5,000 వాళ్లకు జీతభత్యాల్లాగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నాంది పలకడం. ఈ రోజు యువతకు ముఖ్యంగా ఏదైతే మెగా డిఎస్సి 16,347 పోస్టులకు ఈరోజు నాంది పలకడం. అదేవిధంగా మీరు చూస్తే ఆర్పీలు, మహిళలు, మెప్మా కావచ్చు, పొదుపు సంఘాలు, డ్వాక్రా గ్రూపులు ఉన్నటువంటి ఆర్పీలకు 10,000 రూపాయలు జీతం పెంచడం. అదే కాకుండా మత్స్యకారులకు
5 కోట్ల మందిని నేరుగా టచ్ చేసింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, ప్రతి గడపకు వెళ్లి సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని వర్గాలను ముందుకు నడిపించింది వైఎస్ జగన్ ప్రభుత్వం. సమాజం అంటే అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని అనే విధంగా వైఎస్ జగన్ పాలన కొనసాగించారు. కలలు కనడం కాదు, దానిని ఆచరణలోకి తీసుకురావాలని ఒక్క జగన్ మాత్రమే అసమానతలు ఉన్న సమాజాన్ని 5 ఏళ్లలో దానిని సమాన స్థాయికి తీసుకొచ్చారు. పేదలు, ఎస్సీలు, మైనారిటీలు వీరిని ఎలా పేదరికం నుంచి బయటకు తీసుకురావాలని ఆలోచించి అధికారంలోకి వచ్చిన తర్వాత దానిని అమలు చేసి నిరూపించిన ఘనత జగన్ గారిదే అన్నారు. ఒక్క సంస్కర్తల అణగారిన వర్గాలను చేయి అందించి పైకి తీసుకొచ్చారు. మొక్కవోని దీక్ష, నిబద్ధత వల్లే ఇది సాధ్యమవుతుంది. అవన్నీ జగన్ గారిలో మనం చూసాం. మన పార్టీ పేదల పక్షమని గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పగలిగిన ధైర్యాన్ని ఇచ్చారని సజ్జల రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు.
5 కోట్ల మందిని ఒకే రకంగా సృజించడం అంటే టచ్ చేయగలగడం ఎక్కడ జరిగినది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మాత్రమే ఇది సాధ్యమైంది, ఎక్కడా లేదు. ప్రతి గడప అత్యంత సామాజికంగానే కాకుండా ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా చైతన్య రీత్యా కూడా అట్టడుగున ఉన్న దళితులతో పాటు ఆ చైతన్యం పుంజుకోవడానికి రావడానికి దశాబ్దాలు ఇప్పటికీ ఇంకా పూర్తి రాల. అంటే మేము సమానులుగా ఉండడానికి మాకు హక్కు ఉంది అని రియలైజ్ కావడానికి కూడా దశాబ్దాలు పట్టింది. Equal opportunities in real sense ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఆ రోజు కలగనడం కాకుండా రాజ్యాంగం రూపంలో కూడా మనకు బహుకరించారు, మనం ముందు పెట్టారు, మన చేతికి అందించిపోతే కలలు కనడం అందరం కంటాం, బ్రహ్మాండంగా సమాజం బాగుంటే బాగుంటుంది అనుకోవడంలో ఏమంటారు ఆదర్శప్రాయంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, సంఘ సంస్కర్తలు ఉన్నారు. కానీ వాళ్ళు చేయగలిగింది కొంత చేస్తే రాజకీయంగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు కొన్ని కొన్ని అంశాలు మాత్రమే సృజించగలిగారు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇన్ని దశాబ్దాల తర్వాత రాజ్యాంగం వచ్చిన తర్వాత భారతదేశానికే కాదు ప్రపంచంలో ఏదైనా సరే అసమానతలున్న సొసైటీని ఈక్వాలిటీకి తీసుకురావడానికి ఒక కరదీపికలాగా భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు మనకిచ్చింది. ఆ రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని ఆచరణలో దాని స్పిరిట్ను పూర్తిగా అవగాహన చేసుకుని 5 ఏళ్ల కాలంలోనే దాన్ని పూర్తిగా అమలు చేసే ప్రయత్నం చేసి అందులో చాలా వరకు విజయం సాధించిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో డౌట్ లేదు. ఒక సంస్కర్తలాగానో పూర్తిగా ఆ ఫలితం ఎట్లుంటుందో నాకు అనవసరం, నాకు 5 ఏళ్ళు తీర్పు ఇచ్చారు, ఈ 5 ఏళ్లలో నేను అనుకున్నది పూర్తి చేయాలి, వీలైనంతగా వీళ్లకు హ్యాండ్ హోల్డింగ్ చేసి పైకి తీసుకొని రావాలి ఈ సెక్షన్స్ను. ఈ పునాదులు వేసినవి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు రాసుకునే రకంగా వీళ్ళకందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి అప్పుడే నా జన్మ సఫలమవుతుంది అనుకొని ఆయన చేసిన ఎఫర్ట్స్ అవి సిన్సియర్గా నిబద్ధతతో చేసినందుకు నాయకత్వం, నాయకులు కింది స్థాయి వరకు అందరూ కూడా దీంట్లో కలిసి రాగలిగారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే బహుశా ఆయన నిబద్ధత నుంచి వచ్చింది. ఆ మొక్కవోని దీక్ష, దాన్ని ఇది నమ్మిన దానికి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నిలబడడం వల్ల వచ్చింది. దీనికి తగినట్టు మిగిలిన వారిని మౌలు చేసుకున్నందువల్లే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అది ఏ విభాగమైనా సరే ప్రజల పక్షాన్ని నిలబడడంలో మన పక్షపాతం ఏ వైపు ఉంటుంది అంటే పేదల పక్షాన ఉంటుంది అనేది కూడా గుండె మీద చేయి వేసుకొని కాళ్ళు రెగడేసి మరీ చెప్పగలుగుతున్నాం. వేరే వాళ్ళు సంవత్సరం కూడా తిరగకముందే ఎక్కడ బయటికి రాలేని పరిస్థితి వచ్చింది అటువైపు. ఎందుకంటే రావడమే ఒక మోసపూరితమైన.
6 సంవత్సరాల నిరీక్షణ, ఎన్నాళ్లు కలలు కన్న విద్యార్థుల కళ్ళల్లో ఆనందం ఈ రోజు చూస్తున్నాం. ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సిని విడుదల చేసిన చంద్రబాబుకి, నారా లోకేష్ కి కృతజ్ఞతలు తెలియజేస్తూ మెగా డిఎస్సి అభ్యర్థులతో కలిసి శాప్ చైర్మన్ రవినాయుడు తిరుపతిలో పాలాభిషేకం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
ఈరోజు తిరుపతి ఆర్డీఓ ఆఫీస్ నందు మెగా డిఎస్సి అభ్యర్థులు మరియు టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంటు రాష్ట్ర కమిటీ, నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మెగా డిఎస్సి విడుదలపై చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. 6 ఏళ్ల కల, గత 5 సంవత్సరాలు ఇదే ఆర్డీఓ ఆఫీస్ నందు నేనే, మా విద్యార్థి సంఘాలు, అన్ని సంఘాలు, విద్యార్థులు ఆర్తనాదాలు పెట్టాం, నిరసనలు వ్యక్తం చేశాం, ధర్నాలు చేశాం. మీ కెమెరాలే సాక్షి. ఇదే రోడ్డు మీద పొల్లు దండాలు పెట్టాం. ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డికి దండం పెట్టుకున్నా, నీ కొడుకు బుద్ధి మార్చు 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 అని చెప్పి ఇదే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కాడ దండాలు పెట్టి పెట్టి 5 ఏళ్ళు అలిసిపోయాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు, నేను అధికారంలోకి వస్తానే, కూటమి అధికారంలోకి వస్తానే, మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతాను, అది కూడా 5,000 6,000 పోస్టులు కాదు, 15,000 పోస్టుల పైన భర్తీ చేపడతాను, మళ్ళీ మళ్ళీ భర్తీలు చేపడతామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న రోజే మెగా డిఎస్సిపై సంతకం పెట్టారు. కొన్ని లక్షల మంది విద్యార్థుల జీవితాల్లో ఆశలు చిగురించే విధంగా ఆ సంతకం మారింది. ఆ రోజు అభ్యర్థులందరూ ఆనందం వ్యక్తం చేశారు. దానిపైన అనేక కసరత్తులు జరిపి ఒక సమర్థవంతమైన డిఎస్సి ప్రకటించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక పక్క రిజర్వేషన్ని ఒక పద్ధతి ప్రకారం నడిపించాలి, దాంతోపాటు అన్ని కేటగిరీలకు న్యాయం జరగాలి, అన్ని జిల్లాల్లో ఉన్న అభ్యర్థులకు న్యాయం జరిగే విధంగా.
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం కేకోటపాడు మండలం కింతాడ పంచాయతీలో గల జోగన్నపాలెం మరియు గంగాభవానిపాలెంలో మాజీ సర్పంచ్ బండారు అరుణకుమారి భర్త బండారు నరసింహనాయుడు టీడీపీ కార్యకర్త పంచాయతీలో చేసిన భూ కబ్జాలపై సుమారు 300 మంది అనకాపల్లి జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదులు అనంతరం మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యారు.
మేము పండగకని వచ్చామండి. మేము వైజాగ్లో ఉంటున్నాము. వస్తేప్పటికి మా భూములు ఇలాగే అనుకుంటున్నారని చెక్ చేసుకుంటే మా ఇల్లు కాడ ఉన్న ప్లేసు పొలంలో ఒక మడి కూడా లోన్లో ఉందండి. 25 లక్షలు ఎంతో లోన్ చూపిస్తుంది. అసలు మేము ఇక్కడ ఉండమని కూలి చేసుకునే వాళ్ళమే. అలాగనేసి అతను ఫోన్ చేసి మా వాళ్ళే, అతను మాజీ సర్పంచ్ మా దగ్గరలే అనేసి ఫోన్ చేసి అడిగితే తిరిగి అతను బెదిరించి మా ఆయన గారిని నువ్వేం చేసుకుంటావో చేసుకోరా అనేసి కంప్లైంట్ ఇచ్చాడు. బెదిరించాడండి. బెదిరించి ఎప్పటికప్పుడు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడండి. మీరు ఏటి చేసుకుంటారో చేసుకోండి, మీకు ఏటవుతుంది, మీ ఉన్న భూములు కూడా నా పేరున పెట్టేసుకుంటాను, మీరు మా దగ్గరే కొన్నారు, మీ భూములన్నీ మా పేరున పెట్టేసుకుంటున్నాను మా మరిది గారిని మా ఆయన గారిని బెదిరిస్తున్నాడండి. బెదిరించి అసలు మమ్మల్ని నైట్ పగల కొనుక్కునే లేదండి. రాత్రి 1 గంట 12 అవుతుందండి. ఫోన్ చేసాడు 4-5 సార్లు. మేము భయపడి ఫోన్లు ఎత్తలేదు, మాట్లాడలేదండి. ఇలాగ మమ్మల్ని టార్చర్ చేస్తున్నాడండి. నెల రోజులు అవుతుంది, మాకు నిద్ర సుఖం లేదండి. ఎంత దుఃఖ పెడుతున్నాడండి. ఆడవాళ్ళందరికీ ఇదే బాధ అండి. నేను ఒకదాన్ని బయటకు వచ్చి చెప్పగలుగుతున్నాను, అందరూ చెప్పలేకపోతున్నాను. మా ఎండు దయించి మాకు న్యాయం చేయండి, అదొక్కటి చాలండి. మా పిల్లలకి మాకు అన్నీ న్యాయం చేసి పెట్టండి, అదొక్కటేనండి మా అనుకు. అంతే మాట్లాడగలిగాను.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం మల్లం గ్రామంలో గత 2 రోజులుగా జరుగుతున్న సంఘటనల దృష్ట్యా శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకున్నామని ఇరు వర్గాల నాయకులు తెలిపారు. పీస్ కమిటీలో ఉన్న ఇరు సామాజిక వర్గాలకు చెందిన సభ్యులు సామరస్యపూర్వకంగా గ్రామాల్లో ప్రశాంత వాతావరణం కల్పించేందుకు కృషి చేస్తున్నారు. గ్రామంలో ప్రస్తుతానికి ప్రశాంత వాతావరణం నెలకొంది. దానికి సహకరించిన జిల్లా కలెక్టర్ కు మరియు ఆర్డీఓ, సిఐకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని, సాంఘిక బహిష్కరణ వంటి చర్యలకు ఎవరూ పాల్పడకూడదని ఆటో మైక్ ప్రచారం నిర్వహించామని, సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడితే చర్యలు తీసుకుంటామన్నారు. జటిలమైన సమస్యను ఇరు వర్గాలకు చెందిన వారు సామరస్యపూర్వకంగా చర్చల ద్వారా పరిష్కరించుకున్నారు. మళ్లీ గ్రామాల్లో ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకుని కమిటీలోని చర్చించుకున్నారు.
నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే మల్లం విలేజ్ మన పిఠాపురం మండలంలోని ఒక 2 రోజుల నుంచి జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆ విషయం కూడా మాకు మీ మీడియా మిత్రుల ద్వారా మాకు తెలిసిన తర్వాత ఇమీడియట్గా రెవెన్యూ వారు మేము ఇక్కడికి రావటం జరిగింది. అలాగే మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి ఎస్పీ సారు, కలెక్టర్ గారు కలిసి వాళ్ళు నిరంతర పర్యవేక్షణలో ఇక్కడ ఒక పీస్ కమిటీ, అంటే ఇదివరకు జరిగినటువంటి విషయాలు దృష్టిలో పెట్టుకుని పీస్ కమిటీ ఏర్పాటు చేయటం, ఆ పీస్ కమిటీలో అటు ఆరుగురు ఇటు ఆరుగురు నిన్న సాయంత్రానికి ఆ జరిగినటువంటి విషయాన్ని మనందరం కూడా కూర్చుని ఏమి చేయాలి ఏంటి అనేటువంటిది దిశానిర్దేశం అనేటువంటిది క్లియర్గా ఈ కమిటీ వారే ఏం చేయాలనేటువంటిది ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ విధంగానే వెళ్తూ మళ్ళీ నిన్న రాత్రి కానీ ఇవాళ పొద్దున కానీ, అంటే పొద్దుటి నుంచి ఇవాళ సాయంత్రం వరకు జరిగినటువంటి సోషల్ మీడియాలో వస్తున్నటువంటిది, అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంచెం తెలియనటువంటి వాళ్ళు, బయట ఉన్నటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో చేస్తున్నటువంటిది ఈ కమిటీ వారే మళ్ళీని ఆ కమిటీ మళ్ళీ సమావేశం అవ్వి స్నేహపూర్వకంగా సార్ జరుగుతున్నటువంటి విషయాలు ఇవి, ఆ ఊళ్ళో జరుగుతున్నటువంటి విషయాలు ఏమి జరుగుతున్నాయి ఏంటి అనేటువంటిది మళ్ళీ వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ అయ్యి పునరావృతం కాకోకుండా స్నేహపూర్వకంగా ఉండటానికి వాళ్ళు మీటింగ్ అంటూ ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా, అంటే ఎవరైతే కలెక్టర్ గారి తరపు నుంచి సారు స్థానికుడు, తర్వాత ఊరు మల్లం విలేజ్, నేను నా ఊరికి ఏదే చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన దగ్గరుండి ఈ సమస్యని ఏది పెద్ద విషయాన్ని కూడా చిన్న విషయంలాగా చేసి ఆ కలెక్టర్ గారి ద్వారా ఆయన రావటం, తర్వాత రెవెన్యూ, తర్వాత పోలీసు, మేమందరం కూర్చొని ఇక్కడ విషయం ఏమీ లేదనేటువంటిది అందరికీ తెలిసినా సరే మీ మీడియా మిత్రుల ద్వారా, అంటే ఎక్కడెక్కడి నుంచో, ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి, ఎక్కడో విజయవాడ నుంచి, ఎక్కడెక్కడి నుంచో మల్లం విలేజ్లో ఏదో జరిగినటువంటి విషయం ఏమైంది ఏంటి మమ్మల్ని కూడా రమ్మంటున్నారా అనేటువంటిది ఇవన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా, ఫోన్ల ద్వారా ఇంకా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడికి ఊళ్ళోకి వచ్చి చూస్తే మాత్రం మనందరం కూడా బాయి బాయి అంటే స్నేహితులు, మనందరం కూడా బావా బామ్మరిది, అన్న తమ్ముడు అనేటువంటిది వాళ్ళైతే కనుక అలాగే ఇవాళ పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు చూస్తే కనుక అలాగే ఉన్నారు. కానీ ఇంకా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఆగిపోవాలనేటువంటి ఉద్దేశంతో, ఇంకా జరగబోయేటువంటిది ప్రశాంతంగా జరగాలనేటువంటి ఉద్దేశంతో మా సుపీరియర్ ఆఫీసర్స్ మమ్మల్ని ఇక్కడికి పంపించి మళ్ళీ ఒక్కసారి మీటింగు కండక్ట్ చేసి ఈ ఏదైతే పీస్ కమిటీ, ఆ కమిటీ ఉద్దేశం కూడా తెలుసుకోవడానికి రావడం జరిగింది. ఈ మీడియా మిత్రుల ద్వారా మనకి ఇక్కడ జరిగినటువంటి విషయాలను అందరికీ కూడా తీసుకుని ఇక్కడ ఏమి విషయం అనేటువంటిది లేదు, ఏదో జరిగినటువంటిది అది అయిపోయింది అనేటువంటిది తీసుకుని వెళ్తారనేటువంటిది మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.